వడ్డెర్లకు మొదటి నుంచి ప్రాధాన్యం ఇస్తున్న పార్టీ టీడీపీ అన్నారు కళ్యాణదుర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు. కళ్యాణదుర్గంలో వడ్డెర సామాజిక వర్గంతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి భారీగా టీడీపీ వడ్డెర నాయకులు, సామాజిక వర్గ ప్రజలు హాజరయ్యారు. వడ్డెర్లు రాజకీయంగా, ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు ఏపీ సీఎం కావాలన్నారు అమిలినేని. సమాజంలో వడ్డెర్ల కష్టం విలువ కట్టలేనిదని అన్నారు. రెండేళ్ళ రెండున్నర ఏళ్లలో బి బీటీపీ విలువ పనులు పూర్తి చేసి నూట పద్నాలుగు చెరువులు నింపే బాధ్యత తనదని హామీ ఇచ్చారు అమిలినేని. చంద్రబాబు హయాంలో ఇరవై శాతం పనులు పూర్తయ్యాయని, జగన్ అధికారంలోకి వచ్చాక పనులు ఆగిపోయాయన్నారు. ఈ సమావేశంలో భారీగా వైసీపీ, కాంగ్రెస్ శ్రేణులు టీడీపీలో జాయిన్ అయ్యారు. వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు అమిలినేని.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
అది కూడా ఈ రైతుకి వేసాడు, ఇంకో రైతుకి వెళ్ళా, ఇంకో రైతుకి అట్లా వేయకూడదు. మొత్తానికి వేస్తే మనం కాలువ తవ్వడానికి అనుకూలంగా ఉంటుంది. ఏది ఏమైనా కూడా ఆయన వేసిన డబ్బులు రైతులకు ఏదైతే వేశారో ఆ ప్రాంతంలో మనం రెండు ఒకటిన్నర నెలల క్రితమే పనులు స్టార్ట్ చేశాం. అవి కూడా జాగుతూ సాగుతున్నాయి. మాకు ఒకటే ఒక రికార్డు ఉంది. ఇప్పుడు గొల్లపల్లి రిజర్వాయర్ చేసినా ఇంకోటి చేసినా సకాలంలో పూర్తి చేస్తాం రికార్డు ఉంది. అది ఒకరి కోసమో పార్టీ కోసమో కాదు. ఖచ్చితంగా మాకు ఏదైతే పని అప్పచెప్తారో అది కంప్లీట్ చేయడం మా బాధ్యత. ఇదే ఈ మనం మనం ఏదైతే రోడ్ ప్రాజెక్టులు ఇక్కడే జరుగుతున్నాయి, అరకు, పాడేరు, రంపచోడవరం ఇలాంటి ప్రాజెక్టులు ఇలాంటి చోట్లు కూడా సకాలంలో ఎంతో స్పీడ్గా జరుగుతున్నాయి. ఎందుకంటే వాళ్ళ నిధులు కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు కూడా అంతే స్పీడ్గా వస్తాయి కాబట్టి పనిచేయడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి సకాలంలో అన్ని పూర్తి చేశాం. ముందు పూర్తిగా నూట ఇరవై శాతం పూర్తి చేసిన ఎవరప్ప కాంట్రాక్టర్ అంటే అది ఒక్కటే మా సంస్థ మాత్రమే. ఎక్కడైతే రైతులు అది కూడా ఈ రైతుకి వేసాడు, ఇంకో రైతుకి వెళ్ళా, ఇంకో రైతుకి అట్లా వేయకూడదు. మొత్తానికి వేస్తే మనం కాలువ తవ్వడానికి అనుకూలంగా ఉంటుంది. ఏది ఏమైనా కూడా ఆయన వేసిన డబ్బులు రైతులకు ఏదైతే వేశారో.